ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు ఒక అద్భుతమైన సందేశాన్ని తన బిడ్డల కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఇది నువ్వు వింటావమ్మా. ఇది విన్న 10 నిమిషాల్లో అనుకోని మార్పు వస్తుంది తల్లి. నమ్మకంతో విను, తప్పకుండా జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు చాలా నమ్మకంగా చెబుతూ ఉన్నారు, ఇది నువ్వు ఎక్కడున్నా సరే ఇది వింటావమ్మా అని. అంటే బాబాగారు మిమ్మల్ని ఉద్దేశించే మాట్లాడుతూ ఉన్నారండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తూ ఉన్నారో, ఈ మాటలు వింటూ ఉన్నారో వాళ్ళ గురించే బాబాగారు ఈరోజు చెప్తూ ఉన్నారు. తప్పకుండా నువ్వు వింటావు, నువ్వు ఎక్కడ ఉన్నా సరే ఇది వింటావమ్మా. ఇది విన్న 10 నిమిషాల్లో అనుకోని మార్పు నీ జీవితంలో వస్తుందని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి అంత గొప్ప మార్పు, అంత మంచి మార్పు ప్రతి ఒక్క బాబా బిడ్డ జీవితంలో రావాలండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. సాయం అన్న వాళ్ళకి సాయం చేసే స్థితిలో ఎప్పుడూ ఉండాలి. మంచి మనసుని కలిగి ఉండాలి. ఆ మనసుని ఆ తండ్రి ప్రసాదించాలి. ఎందుకంటే బాబా బిడ్డలలో ఎవరికైతే మంచి మనసు ఉంటుందో, ఎవరైతే మంచి మనసుతో ఉంటారో, పక్కవారికి సాయం చేసేటువంటి ఒక దృక్పథంతో ఉంటారో, వాళ్ళు సంతోషంగా ఉండటం వల్ల, వారికి అష్టైశ్వర్యాలు సమకూర్చడం వల్ల వాళ్ళు ఎప్పుడూ 10 మందికి సహాయం చేస్తూ ఉంటారండి. అన్నం లేని వారికి పట్టడన్నం పెట్టడానికి వాళ్ళు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. అందుకే అలాంటి వాళ్ళ జీవితంలో ఎప్పుడూ సంతోషం ఉండాలండి. వాళ్ళు ఎప్పుడూ సిరి సంపదలతో తులతూగుతూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు బాగున్నప్పుడు వారి చుట్టూ ఉన్నటువంటి 10 మంది బాగుంటారు. నిజమే కదా అండి? అలాంటి మనసు, అలాంటి స్థితి ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఆ తండ్రి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా అడిగిన వారికి లేదనకుండా సాయం చేసే స్థితిలో ఎప్పుడూ ఉండాలి. అంత గొప్ప స్థాయిలో బాబా గారు తన బిడ్డలని ఉంచాలి. వారికి ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ కూడా తొలగించి సాయం చేసేటువంటి ఆ మనసు ఉన్న ప్రతి బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండేలా బాబాగారు ఆశీర్వదించాలండి. అయితే అటువంటి బిడ్డల కోసం, తన బిడ్డల కోసం ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారు స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగేలా చేసి నీ జీవితంలో ఆనందాన్ని తెస్తానమ్మా. ఇది నువ్వు వినగలవు తల్లి. విన్న 10 నిమిషాల్లో ఆకస్మిక మార్పు వస్తుంది. వెంటనే విను, చూడమ్మా, నువ్వు నా మీద నమ్మకంతో ఉంటే నీ జీవితాన్ని బంగారుమయం చేస్తాను. నీకు తోడు నీడగా ఎవ్వరూ లేరు కదా తల్లి. నీ కష్ట సమయంలో నీకు సాయం చేయడానికి ఎవ్వరూ లేరని దిగులు పడకు. ఎందుకంటే నీకు నేనున్నాను. కొన్ని నిజాలు నీకు తెలపడానికి నీ నీడలా నేను నీ చుట్టూనే ఉన్నాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీకన్నా ముందు నిలబడి నేనున్నానమ్మా. నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటూనే ఉన్నాను. నీకు ఒక రక్షక కవచంలా ఉంటూ అన్నింటినీ నేను సరిచేస్తూనే ఉన్నాను బిడ్డ. నువ్వు చెడు మార్గంలో వెళ్లకుండా, సమస్యల్లో కూరుకుపోకుండా చూసుకునే బాధ్యత నాది. నీది ఎంతో మంచి మనసు తల్లి. ఆ మనసు నీ బాధలను తట్టుకోలేకపోతూ ఉంది కదా. కాబట్టి నీకు చెడు చేసేవారికి, నిన్ను బాధ పెట్టేవారికి నేను తగిన గుణపాఠం చెప్తానమ్మా. వారిని నీకు చాలా దూరంగా ఉంచుతాను బిడ్డ. నీ బాబా శక్తి ఏంటో నిన్ను కష్టపెట్టేవారికి తప్పకుండా తెలియచేస్తాను. నీ చుట్టూ ఉన్న వారందరినీ గమనిస్తూ ఉండు. నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యి. అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకోగలవు, విజయాన్ని సాధించగలవు. నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను బయటపడేసి నీ జీవితాన్ని అద్భుతంగా ఉండేలాగా ఆశీర్వదిస్తానమ్మా. నీ ప్రశాంతతను పోగొట్టాలి అని అనుకునే వారికి ఒక విషయం తెలియడం లేదు బిడ్డ. వారి జీవితాన్ని వారే పాడు చేసుకుంటున్నారని ఆ విషయం వారికి తెలియడం లేదు. అలాంటి వారి నుండి నిన్ను నేను కాపాడుకుంటానమ్మా. ఈ ప్రపంచంలో అందరూ ఎలా ఉన్నారో తెలుసా? ఒకరిని మోసం అదే జీవితం అని అనుకుంటూ ఆనందపడుతూ ఉన్నారు. మోసం చేయడం గొప్పతనమని, అందులోనే సంతోషాన్ని వెతుక్కోవాలని భ్రమలో ఉన్నారు. తెలుసుకుంటారమ్మా, తప్పకుండా వారందరూ తెలుసుకుంటారు. బాబా బిడ్డల జోలికి వస్తే ఏం జరుగుతుందో వారికి త్వరలోనే అర్థమవుతుంది. నువ్వు దిగులు పడకు తల్లి, ఎప్పుడూ భయపడవద్దు. ఎందుకంటే ఎప్పుడూ నీకు తోడుగా ఒక అఖండ జ్యోతిలాగా ఈ బాబా వెలుగుతూ ఉంటాడమ్మా. నువ్వు భయపడకు, దేనినైనా సరే ధైర్యంగా ఎదిరించి పోరాడు. నిన్ను కష్టపెట్టాలన్న వారికి సరైన గుణపాఠం నేను చెబుతాను.
అలాంటి వారు నిన్ను బాధ పెడితే నేను ఊరుకోను బిడ్డ. నీ అమిత ప్రేమ, భక్తి, నమ్మకం వలన నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్న శుభవార్తలను నీ చెవిన పడేలా చేస్తాను తల్లి. ఏదైతే నువ్వు నన్ను అడిగావో దానిని సాక్షాత్తు నేనే స్వయంగా తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను. తప్పకుండా ఇవన్నీ జరుగుతాయమ్మా. నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దు బిడ్డా. ఈ ఒక్క పని నువ్వు చేయి చాలు. ధైర్యంగా ఉండు. మిగతావన్నీ, మిగతా కథ అంతా కూడా నేను నడిపించుకుంటాను. నిన్ను ఎలాంటి స్థాయిలో నిలబెడతానో తెలుసా బిడ్డా? ఎవరైతే నిన్ను కష్టపెట్టాలని అనుకుంటూ ఉన్నారో వాళ్ళు నీ విజయాన్ని ఓర్వలేక కుంగి కృషించిపోతారు. అంత గొప్ప జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. వారికి విధించాల్సిన సరైన శిక్ష అదే అమ్మా. నువ్వు ఎదుగుతుంటే చాలు, నీ ఎదుగుదల చాలు వారికి అది అతిపెద్ద శిక్ష కాగలదు. ఆ శిక్ష అతి త్వరలోనే వారికి విధిస్తానమ్మా. నువ్వు సంతోషంగా ఉండు. నీ జీవితం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేందుకు కావలసిన పనులన్నీ నేను మొదలు పెట్టేశాను. ఇక ఒక్కొక్కటిగా ఒకదాని తరువాత మరొకటి విజయాలు అందుకుంటూనే ఉంటావు బిడ్డ. నువ్వే నమ్మలేవు, ఇది అసలు నా జీవితమేనా అనేటువంటి ఆశ్చర్యానికి గురవుతావు తల్లి. ఇక నీ జీవితం నువ్వనుకున్నట్లు ఆనందంగా మారబోతుంది. నమ్మకంతో ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తాను. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, బాధ పెడితేనో కన్నీరు పెట్టుకుంటేనో ఏదీ మారదు. నిజమా కాదా? ఒకవేళ బాధపడితే కష్టాలు తీరే పనైతే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారు. కానీ కష్టాలు తీరవుగా. అలాంటప్పుడు ఎందుకు తల్లి నీకు ఆ దిగులు, బాధ? వాటిని నా దగ్గర వదిలేసాయి. నీకు కావలసిందేదో నన్నడిగి తీసుకుని వెళ్ళు. సంతోషంగా ఉండు. నా దగ్గర నువ్వు మొహమాట పడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి తల్లి. నీకు ఏది కావాలన్నా సరే ధైర్యంగా స్వతంత్రంగా అడిగి నన్ను తీసుకోవచ్చు. అర్థమైందా? ఇక ఎప్పుడూ కూడా నా దగ్గర మొహమాట పడకు. నీకు ఏదైతే కావాలో ఆ కోరికలు నా దగ్గర ప్రార్థనగా పెట్టు. నీ కష్ట నష్టాలు నా హుండీలో దక్షిణగా వేసేయి. నువ్వు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళు. నీకంతా శుభమే జరుగుతుంది.
చూడమ్మా, నీకు ఎల్లవేళలా నీ జీవితమంతా తోడుగా ఉంటానని నీకు వాగ్దానం చేస్తున్నాను బిడ్డ. నీకు కావలసినవన్నీ నేను అందిస్తాను. నువ్వు చేయవలసిన పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో తల్లి. ఫలితం దానంతటా అదే వచ్చేలా నేను ఆశీర్వదిస్తాను. ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో చెబుతూ ఉన్నారు, తల్లి నువ్వు నా కోవెలకు వస్తావు, నా బాబాకి ఇది చెప్పుకోవాలి, ఇది చెప్పాలి, నా బాబాని ఇది అడగాలి అని ఎన్నో ఆశలతో, ఎన్నో కష్టాలను చెప్పుకోవాలని, ఎన్నో సమస్యలను నాకు విన్నవించుకోవాలని, ఎన్నో కోరికలు తీర్చమని నన్ను అడగాలని వస్తావు, నాకు నమస్కరిస్తావు. అలానే కోవెలలో కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళిపోతావు. వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆ కష్టాలను బాధలను వెంట పెట్టుకుని నీ వెంట తీసుకుని వెళ్తావమ్మా. అలా ఎప్పుడూ చెయ్యొద్దని బాబాగారు అంటున్నారండి. అంటే దీని అర్థం ఏంటంటే, బాబాగారు ఒక మాట అన్నారు గుర్తుందా? మీకు ఏవైతే కావాలో మీరు ఎన్నో రోజుల నుంచి నా దగ్గర ప్రార్థనలుగా పెడుతున్నారు కదా, ఎన్నో ప్రార్థనలు పెడుతూ ఉన్నారు, వాటన్నింటినీ నేను నెరవేరుస్తూనే ఉన్నాను. అదేవిధంగా ఇకపై మీకు రాబోయేటువంటి జీవితంలో ఎన్ని కోరికలు కావాలన్నా, మీ జీవితం సంతోషంగా ఉండటానికి మీకు ఏది కావాలన్నా సరే ప్రతి ఒక్కటి నన్ను అడగండి తల్లి, స్వతంత్రంగా అడగండి, మొహమాట పడొద్దు. ఎందుకంటే మీరు నా బిడ్డలు, మీ ప్రతి కోరిక నెరవేర్చాల్సిన బాధ్యత కూడా నాపై ఉందమ్మా. ప్రతి ఒక్కటి నన్ను అడగండి, నేను తీరుస్తాను. అదేవిధంగా మీరు కొన్ని బాధలతో కష్టాలతో నా కోవెలకు వస్తారు కదా, వాటిని దక్షిణగా నాకు సమర్పించేయండి. మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలంటే ప్రశాంతంగా వెళ్ళాలి. అన్నీ నా బాబాకి చెప్పేసుకున్నాను, ఆ తండ్రి చూసుకుంటారు అనేటువంటి మనసుతో అంత ప్రశాంతంగా కోవెలలో కూర్చున్నంతసేపు కాదు, ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా అదే మనసుతో వచ్చేయాలి. మళ్ళీ తిరిగి మీ కష్టాలను నష్టాలను ఇంటికి తీసుకువెళ్ళకూడదని బాబాగారు అంటూ ఉన్నారండి. అంటే బాబాగారు చెప్పేది ఏంటంటే పూర్తి విశ్వాసం ఉండాలండి బాబాగారి బిడ్డలకు. ప్రతి ఒక్కరం కోవెలకు వెళ్తాం, బాబాగారి పూజలు చేస్తాం, బాబాగారికి నమస్కరించుకుంటాం, మన కోరికలు చెప్తాం, మళ్ళీ ఇంటికి వచ్చి దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. అలా చేయకూడదంటూ ఉన్నారు బాబా. నువ్వు నా దగ్గరకు వచ్చావు కదా, నీ కష్టం నాకు చెప్పుకున్నావు కదా, నీ సమస్యలు ఏంటో నాకు విన్నవించావు కదా, అవి అక్కడితో వదిలేసాయి. వాటి గురించి నువ్వు ఆలోచించకు. నువ్వు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతమైన మనసుతో నీ పని నువ్వు చేసుకుంటూ ఉండమ్మా. ఆ కష్టాలను ఆ సమస్యలను నేను నెరవేరుస్తాను తల్లి, నేను తీరుస్తాను, నేనున్నానమ్మా నీకు అండగా, నువ్వు దేనికి భయపడవద్దని బాబాగారు అంటూ ఉన్నారు. అట్లా దీంట్లో అర్థం ఏంటంటే అండి, మనం పూర్తిగా బాబాగారిని విశ్వసించాలి. విశ్వసించినప్పుడు బాబాగారికి మనం ఏదైతే చెప్తామో అవి తప్పకుండా ఆ తండ్రి తీరుస్తారనే నమ్మకం మనకున్నప్పుడు తిరిగి మళ్ళీ వాటి గురించి మనం ఆలోచించాం.
కానీ ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే బాబాగారు తీర్చేస్తారులే అని చెప్పి మనం ఖాళీగా కూర్చొని ఉండకూడదు కదా. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. మనం ఏదైతే కోరిక నెరవేరాలని బాబాగారి దగ్గర ప్రార్థనగా పెట్టామో అది నెరవేరడానికి మనం చేయవలసిన పని, మనం చేయవలసినటువంటి ప్రయత్నం మనం చేయాలి. అందులో విజయం వచ్చేలా ఆశీర్వదించే బాధ్యత, ఆ ప్రతిఫలాన్ని అందించే బాధ్యత బాబాగారిది. తప్పకుండా విజయం సాధిస్తారండి మీరు. విజయం సాధించేలాగా, తన బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండేలాగా, ఒక ఉన్నత స్థాయిలో ఉండేలాగా బాబాగారు తన బిడ్డలను ఆశీర్వదించుకుంటారు. ఎందుకంటే అది ఆయన బాధ్యత. ఆ తండ్రి తన బాధ్యతను ఎప్పుడూ మర్చిపోరు. మనం చేయవలసిందల్లా కష్టాలు, నష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా బాబాగారి ఆ హుండీలో దక్షిణగా వేసేయమని చెబుతూ ఉన్నారు. నువ్వు నాకు డబ్బులు వేయాల్సిన అవసరం లేదమ్మా, ఆ కష్ట నష్టాలను వేసేసే నా దగ్గర, నువ్వు ప్రశాంతంగా ఉండు, నీకు మంచి దారి నేను చూపిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇక రేపటి నుండన్నా సరే మీరు కోవెలకు వెళ్ళినప్పుడు మీరు మీ కోరికలు, మీ కష్టాలన్నీ బాబాగారికి చెప్పుకున్న తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు ప్రశాంతమైన మనసుతో వచ్చేయండి. ఇకపై వాటి గురించి మీరు ఆలోచించవద్దు. అవన్నీ కూడా బాబాగారు చూసుకుంటారు. మీకు ఒక గొప్ప జీవితాన్ని ఆ తండ్రి ప్రసాదిస్తారండి, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.